ఓం శ్రీ వికటాయ నమః. శ్రీరస్తు, శుభమస్తు. శ్రీ మహాగణపతయే నమః. సంకష్టహర చతుర్ధీ చైత్రమాస కథ. పార్వతీదేవి గణపతితో, అయ్యా గణపతి, చైత్రమాసమున sankatahara chaturthi వ్రతమును ఆచరించు విధానములను వివరింపుము అని కోరగా గణపతి ఇట్లు చెప్పనారంభించెను. అమ్మా సర్వమంగళ, చైత్రమాసమున నన్ను వికటుడు అను పేరున పూజించవలెను. ఆ మాసమున నన్ను భక్తితో పూజించి స్మరించు వారికి సర్వకార్యములు సిద్ధించును. ఇందులకు గల అద్భుతమైన ఒక కథను తెల్పెదను వినుము. పూర్వము కృతయుగమున మకరధ్వజుడను రాజుగలడు. అతని రాజ్యమున ప్రజలు సుఖజీవనులై ఉండిరి. అతడు మమాదాత ధర్మాత్ముడు అయినను అతనికి సంతానము లేదు. యజ్ఞవల్క మహర్షి అనుగ్రహమున కొంతకాలమునకు అతనికి ఒక కుమారుడు కలిగెను. రాజ్యభారము అంతయు మంత్రికి అప్పగించి తన కుమారుని రాజ్యపాలనా విధానములు నేర్పుటలో నిమగ్నుడై ఉండెను. ఆ మంత్రికి గుణవతి, శీలవతి, ధార్మిక చిత్తయ్యగు ఒక కోడలు కలదు. ఈమె ప్రతి చైత్రమాసమున కృష్ణ చతుర్థి నాడు గణపతిని భక్తి శ్రద్ధలతో పూజించుచుండెను. ఇది చూచి ఆమె అత్తగారు కోడలిని, నీవు ఎందులకై ఈ వ్రతమును చేయుచున్నావని మాటిమాటికి ప్రశ్నింపసాగెను. అత్త ఎంతగా మందలించినను కోడలు ఈ వ్రతమును అట్లే సక్రమముగా చేయుచుండెను. ఇందులకు కోపించిన అత్త, నీవు ఈ వ్రతమును మానకున్నచో నిన్ను ఇంటి నుండి తరిమివేయుదును అని ఖండితముగా పలికెను. అంతట కోడలు, అత్తగారు, ఉత్తమ ఫలాపేక్షలతో సకల కష్ట నివారణార్థమై ఈ sankatahara chaturthi వ్రతమును చేయుచున్నాను అని బదులు చెప్పెను. ఈ మాటలతో మరింత కోపించినదైన అత్త కుమారుని పిలిచి, కుమార, ఎంత చెప్పినను నీ భార్య ఈ గణపతి వ్రతము మానకున్నది. కష్ట నివారకుడు ఆ గణపతి ఎక్కడ ఉన్నాడు అనుచు అతని మనసును కలుషితము చేసెను. తల్లి మాటలే నిజమని నమ్మి అతడి భార్యను అనేక విధములుగా హింసింపసాగెను. అంతటా ఆ కోడలు, స్వామి గణేశ, నాపై దయలేదా? ఇంత జరుగుచున్నను ఏల ఊరికే ఉన్నావు? నా ప్రార్థన మన్నించి మా అత్తగారికి నీ యందు భక్త కలుగునట్లు చేయుము అని విన్నవించెను. గణపతి ఆమె ప్రార్థనను ఆలకించి రాజు చూచుండగా రాకుమారుని మాయం చేసి మంత్రి ఇంట దాచియుంచెను. కుమారుని గానక రాజు మంత్రిని పిలిచి కుమారుని ఆచూకీ తెలుసుకుని రమ్మని ఆజ్ఞాపించెను. భటులు వెదికి వెదికి వేసారి వచ్చి బాలుని జాడ తెలియలేదని వివరించిరి. కుమారుని దుస్తులు ఆభరణములు అన్నీ ఉన్నవి, కానీ కుమారుడు మాత్రం కనిపించలేదు. అందుకు రాజు కోపించి మంత్రిని సంశయించి, మంత్రి, నిజము చెప్పుము, మా కుమారుని ఏమి చేసితివి, ఎచ్చట దాచితివి చెప్పవేని నిన్ను నీ వంశమును సమూలముగా నాశనము గావింతును అని మందలించెను.
మంత్రికి ఇదంతయు అగమ్యగోచరముగా ఉన్నది. ఇంటికి వచ్చి జరిగినదంతయు వివరించెను. మామగారి మాటలు విన్న కోడలు, మామ, ఏల భయపడెదవు? sankatahara chaturthi వ్రతము ఆచరించినచో రాకుమారుడు తప్పక లభించును, నా మాట నమ్ముడు అని విన్నవించెను. అంతటా మంత్రి రాజుకు చెప్పి ఒప్పించి అతనిచే ఈ గణపతి వ్రతమును చేయించెను. గణపతి సంతోషించి రాకుమారుని తెచ్చి ఇచ్చెను. ఎల్లరును ఆనందించిరి. రాజు మంత్రితో, మంత్రి, నీ కోడలు హితబోధ వలన దయ వలన నా కొడుకు నాకు లభించినాడు. ఇట్టి నీ కోడలు మిక్కిలి ధన్యురాలు, ఉత్తమురాలు. ఈమె వలన మీరు ధన్యులని ప్రశంసించి కృతజ్ఞతలు తెలిపెను. ఈ సన్నివేశమును చూచి రాజు పలికిన పలుకులను విని అత్త ఆశ్చర్యపడి బుద్ధి తెచ్చుకొని నాటి నుండి కోడలిని ఆప్యాయంగా చూడసాగెను. మరియు కోడలు గావించు శ్రీ sankatahara chaturthi వ్రతమును ఆమెను ఆచరించెను. గణపతి దేవుని కృప వలన ఎట్టి మనస్పర్ధలు లేక మంత్రి కుటుంబము సుఖ సంతోషాలతో వర్ధిల్లెను. శ్రీకృష్ణుడు ధర్మరాజుతో, రాజా, నీవును ఈ వ్రతమును గావించి ధన్యుడవు కమ్ము అని ఆదేశించెను. ఇట్లు శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాదాత్మకమగు శ్రీ సంకష్టహర చతుర్ధి వ్రతమున చైత్రమాస కథ సమాప్తం. మంగళం శ్రీ గణేశాయ సంకష్టహరమూర్తయే మంగళానాం నివాసాయ భక్తాభీష్టప్రదాయినే శ్రీ విఘ్నేశ్వర ఫలప్రసాద సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాం సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.